Hello guys.
ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు చూద్దాం, ఓకేనా? అండ్ మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అంటే డెఫినెట్లీ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీరు ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. మీరు క్లైమ్ చేసుకోవడం వలన, లైక్ చేయడం వలన ఎనర్జీస్ అనేది మీకు కనెక్ట్ అవుతుందన్నమాట. కాబట్టి లైక్ చేయడం అండ్ క్లైమ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి, ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవే తీసుకోండి, ఓకేనా? అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీ పర్సన్ విషయంలో మీకు ఇలాంటి క్లారిటీ రావడం లేదు అనుకుంటే డెఫినెట్లీ నాకు మెసేజ్ చేయండి, ఓకే? పే రీడింగ్ ఉంటుందండి, ఓకేనా? మీకు క్లారిఫికేషన్ కావాలి అనుకుంటే పే చేసి రీడింగ్ అయితే తీసుకోండి, ఓకేనా? ఓకే, ఈరోజు మీకోసం యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూసేద్దాం, ఓకే? ప్లీజ్ యూనివర్స్ చూసే మా వ్యూయర్స్ కోసం మీరు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, వారికి ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు ఈరోజు? Wow, super, two of cups, చాలా strong message. Wow, ace of cups, eight of పెంటికల్స్కి మనం క్లారిఫై చేసేద్దాం. Eight of swords, wheel of fortune, seven of కప్స్కి clarifier and wheel of ఫార్చ్యూన్కి clarifier universe and queen of స్వర్డ్స్కి clarifier universe. Okay, ace of wands, the moon card, clarifier universe. Okay, king of wands, wow, eight of wands, wands energy ఎక్కువ ఉంది. టెంపరెన్స్, టెంపరెన్స్ కార్డ్కి క్లారిఫైయర్. ఓకే, టెన్ ఆఫ్ పెంటికల్స్కి clarifier. Okay, bottom of the deck వచ్చి ఇక్కడ సిక్స్ ఆఫ్ పెంటికల్స్ అండి. ఓకే, మీకు అతి తొందరలో మీ లైఫ్లో చాలా స్ట్రాంగ్ పర్సన్ ఎవరో వస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ మనం అలాగే ఏంజల్స్ గైడెన్స్ కూడా ఓ త్రీ కార్డ్స్ తీసుకుందామండి.
రీడింగ్ చాలా బ్యూటిఫుల్గా ఉండేటట్టు ఉంది ఈరోజు, చూద్దాం. Remain positive, be assertive within the next few months. Unlikely, you are a ready. One more card universe. Helpful people. Okay, bottom of the deck వచ్చి ఇక్కడ ఆపర్చునిటీ. చెప్పాను కదా, మీ లైఫ్లో ఎవరో ఒక స్ట్రాంగ్ పర్సన్ వస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ ఎందుకు వస్తున్నారు అంటే మీకు ఇవ్వడానికి వస్తున్నారు అనమాట. తన లవ్, తన టైం, సో ఇదంతా ఈ పర్సన్ మీకు ఇవ్వడానికి వస్తున్నారండి. అండ్ ఈ పర్సన్ మీకు చాలా కనెక్టెడ్గా ఉంటారనమాట. మీకు చాలా గౌరవం ఇస్తారు, మిమ్మల్ని చాలా లవ్ చేస్తారు, మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు. ఒక పర్సన్ వాల్యూ ఏంటో కూడా ఈ పర్సన్కి తెలిసి ఉంటుందన్నమాట. ఓకే, అండ్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే టూ ఆఫ్ కప్స్ అనమాట. ఈ పర్సన్ మీతో ఏదో తెలియని బాండింగ్ని తను ఫీల్ అవుతున్నారు. అండ్ మిమ్మల్ని ఈ పర్సన్ డెఫినెట్లీ అబ్జర్వ్ చేస్తున్నారండి. మీ లైఫ్లో రావాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. మీతో ఏదో తెలియని బంధంని, అండ్ ఎప్పుడెప్పుడు మీ లైఫ్లో రావాలి, ఎప్పుడెప్పుడు ఈ పర్సన్ మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలి, మీతో రీయూనియన్ ఎప్పుడు చేయాలి, తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్ని ఎప్పుడు చేయాలి అని ఈ పర్సన్ ఎదురు చూస్తూ ఉన్నారనమాట. డెఫినెట్లీ నేను ఇక్కడ రాసులు కూడా అని చెప్తాను, మీ లైఫ్లో ఏ రాశి పర్సన్ వస్తున్నారు అనేది. ఓకే, లాస్ట్లో చెప్తా కాబట్టి వెయిట్ చేయండి. ఓకే, మీతో ఏదో తెలియని బంధాన్ని ఈ పర్సన్ ఏర్పరచుకున్నారు. అండ్ మీకు ఈ పర్సన్ దూరంగా ఉండలేకపోతున్నారనమాట. మీతో సోల్ కనెక్షన్ అనేది ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఏస్ ఆఫ్ కప్స్ అనమాట. తన లవ్ అనేది మీ ముందు చూపించాలి, మీకు పంచాలి, తన హార్ట్లో మీ స్థానం ఏంటిది అని మీకు చెప్పాలి అని ఈ పర్సన్ వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. తను మీతో రీయూనియన్ కోసం ఈ పర్సన్ మీ లైఫ్లో రాబోతున్నారండి. ఓకే, మీ సోల్మేట్ కనెక్షన్ అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, చూడండి ఇక్కడ ఎంత డీప్ బంధం అనేది ఉందో. తను మీతో ఏదో తెలియని బంధంగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ లైఫ్లో డెఫినెట్లీ చాలా strong romantic third person and కొంతమందికి వారి mother, sister and other girl friend and already marriage అయి ఉంటే వారి లైఫ్ పార్ట్నర్ ఎవరైనా ఉండొచ్చండి. ఈ పర్సన్ని చాలా కంట్రోల్ చేస్తూ ఉన్నారనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ తన వర్క్లో బిజీగా ఉన్నారు ప్రజెంట్. అండ్ మీరు చాలామంది ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ మీకంటే హయ్యర్ పొజిషన్లో ఉండొచ్చు. తను చాలా బిజీగా ఉన్నారు. అండ్ ఈ పర్సన్ని ఎవరో ఒక లేడీ పర్సన్ అనేది కంట్రోల్ చేస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీరు మేల్ పర్సన్తో డీల్ అవుతున్నారా, ఫీమేల్ పర్సన్తో డీల్ అవుతున్నారా, what ever maybe ఏదైనా ఉండనివ్వండి, ఈ పర్సన్ని వారు చాలా కంట్రోల్లో పెడతా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ మైండ్లో మాత్రం మీరే ఉన్నారనమాట.
ఈ పర్సన్ వీరిని ఎంతైతే కంట్రోల్ చేయాలి అని చూస్తున్నారో ఈ పర్సన్ మీ గురించి అంతగా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఓకే, తన మైండ్లో మీ ఆలోచనలే, మీరు ఏం చేస్తున్నారు ఈ టైంకి, అండ్ నిద్రపోయారా, తిన్నారా, ఆన్లైన్లో ఉన్నారా, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఎక్కడ ఉన్నారు మీరు, అదంతా ఈ పర్సన్ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ తన కెరియర్లో చాలా బిజీగా ఉండాలి, కానీ తను పట్టించుకోవడం లేదండి. కెరియర్ మీద ఈ పర్సన్ ప్రజెంట్ ఫోకస్గా లేరనమాట. మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ మీ గురించి తను ఎవరితోనో ఫైటింగ్ కూడా చేయాలి అనుకుంటున్నారనమాట. ఎవరో ఒక పర్సన్కి ఈ పర్సన్ డెఫినెట్లీ భయపడతా ఉంటారనమాట. కానీ ఈ పర్సన్ మీ ఇద్దరి మధ్యలో అడ్డుగోడగా వస్తే ఈ పర్సన్ కూడా వారి లైఫ్లో నుంచి కట్ చేసి పాడేయాలి, నాకు నా పర్సన్ కావాలి అని అనుకుంటున్నారనమాట. అండ్ తన లైఫ్లో రొమాంటిక్ థర్డ్ పర్సన్ అండ్ ఎవరో ఒక చాలా స్ట్రాంగ్గా ఉన్నారండి, ఒక లేడీ పర్సన్. అండ్ చాలా డామినేషన్ అనేది ఉంటుందన్నమాట ఆ పర్సన్ది. ఓకే, అండ్ మీతో రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు, కానీ పర్సన్ సాడ్గా ఉన్నారండి. అండ్ ఈ పర్సన్కి తన లైఫ్లో లవ్, కేరింగ్ అండ్ అదంతా తన లైఫ్లో లేదనమాట. తను ఎప్పుడు కష్టపడతా ఉండడము అండ్ మనీ మీదనే ఫోకస్ చేస్తూ ఉండడము ఇదంతా ఉంటుందన్నమాట. కానీ తన మీద లవ్ చూపించే పర్సన్ ఎవరు లేరు, తన గురించి కేర్ తీసుకునే పర్సన్ ఎవరు లేరు. ఈ పర్సన్ వర్క్ చేస్తున్నారా లేదా అంతవరకు మాత్రమే పట్టించుకునేవారు వారి లైఫ్లో ఉన్నారనమాట. కానీ ఈ పర్సన్ గురించి కూడా ఆలోచించాలి, తను తింటున్నారా ఫుడ్ లేదా, తన హెల్త్ గురించి తను ఏదైనా కేర్ తీసుకుంటున్నారా లేదా, ఇదంతా పట్టించుకునేవారు తన లైఫ్లో లేరనమాట. ఓకే, ఇక్కడ చూసుకున్నట్లయితే పర్సన్ తన ఫేస్కి, తన చేతులకి, తన కాళ్ళకి అదంతా ఇక్కడ కలర్స్ అనేది ఉందన్నమాట. అంటే తను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, ఎలాంటి సాడ్ సిచ్యువేషన్లో ఉన్నా, లేదా తన హెల్త్ బాగోలేకపోయినా తనని పట్టించుకునేవారు లేరు. తన ఫుడ్ తింటున్నారా లేదా, తనకి అన్ని కంఫర్ట్ ఉందా లేదా, ఇదంతా తనని పట్టించుకునేవారు తన లైఫ్లో లేరనమాట. ఓకే, చాలా సాడ్గా ఉన్నారు. ఈ సాడ్ సిచ్యువేషన్ నుంచి బయటకు రావాలి అంటే మీతో రీయూనియన్ కావాలి. అండ్ ఇక్కడ డివైన్ కనెక్షన్ చూపిస్తుంది. డెఫినెట్లీ మిమ్మల్ని మీ పర్సన్ని ఇక్కడ డివైన్ అనేది కలపబోతుందండి. ఓకే, డెఫినెట్లీ ఏదో ఫంక్షన్లో అండ్ బర్త్డే పార్టీ కావచ్చు, అండ్ గెట్ టుగెదర్ పార్టీ కావచ్చు, అన్ఎక్స్పెక్టెడ్గా టెంపుల్లో కావచ్చు, లేదా ఏదైనా పార్క్లో కావచ్చు, ఏదో ఒక ఫంక్షన్ కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, ఆ టైంలో మీరు ఈ పర్సన్ని కలుసుకోవడము, అంటే నా పర్సన్ ఈ పర్సనే అన్నట్టుగా అనిపించడం, ఆ ఫీలింగ్ అనేది ఉంటుందన్నమాట. ఓకే, అండ్ డెఫినెట్లీ ఈ పర్సన్కి తన లైఫ్లో ఏదో హార్ట్ బ్రేక్ అయితే అవుతా ఉందండి, తను హ్యాపీగా అయితే లేరు. అండ్ ఇక్కడ ఈ పర్సన్ మేబీ ఈ పర్సన్ కొంతమందికి మీ పాస్ట్ పర్సన్ కూడా అయి ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, ఆప్షన్ని సెలెక్ట్ చేసుకునే పర్సన్ చాలా మోసపోయారు. అండ్ ఆ బంధం నుంచి తను ఇప్పుడు ప్రజెంట్ బయటపడలేకపోతున్నారు, అక్కడ స్టక్ అయిపోవడం. అండ్ ఈ పర్సన్ వారు ఏంటంటే కంట్రోల్ చేస్తూ ఉండడం అనమాట. నువ్వు నా లైఫ్లో వెళ్ళిపోయావు, నువ్వు నా లైఫ్లో నుంచి వెళ్ళిపోయావు అంటే నేను ఇది చేస్తాను, అది చేస్తాను, సో బెదిరించడం అనమాట, బ్లాక్మెయిల్ చేస్తూ ఉండొచ్చు అనమాట ఈ పర్సన్. ఓకే, ఆ విషయంలో కూడా ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు. అండ్ తనకి చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది, ఎలా ఆ బంధం నుంచి బయటపడాలో తనకు అర్థం కావడం లేదనమాట. ఓకే, తన చేతులారా తనే ఏదో ప్రాబ్లమ్స్ అనేది క్రియేట్ చేసుకున్నారు. అండ్ ఏటు పోని పరిస్థితుల్లో ఈ పర్సన్ ఉన్నారు, చాలా సాడ్గా ఉన్నారు అని అనుకుంటున్నారు, అని ఫీల్ అవుతున్నారు. అండ్ ప్రజెంట్ ఈ పర్సన్ ఏదో కర్మ కూడా అనుభవిస్తూ ఉండొచ్చు అనమాట. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు డెఫినెట్లీ ఖచ్చితంగా కర్మ అయితే అనుభవిస్తున్నారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ పర్సన్ మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు, మీ లైఫ్లో రావాలి, ప్యాషనేట్ న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు. మీ మీద చాలా ఫ్యాషన్ ఉంది, లవ్ ఉంది పర్సన్కి. అండ్ ప్రజెంట్ ఈ పర్సన్ ఇక్కడ చూడండి, ten of swords and the moon card అనమాట. తను ఘోరంగా మోసపోయారు అండ్ నమ్మించి మోసం చేశారు ఈ పర్సన్ని అని తను ఫీల్ అవుతున్నారు అనమాట. చాలా బాధపడుతున్నారు ఈ person. Okay, ten of swords అనమాట. ఇక్కడ ఈ పర్సన్ ఆ బంధంలో తను ఉండలేకపోతున్నారు. అండ్ ఈ పర్సన్ ప్రజెంట్ చాలా బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. చాలా బాధపడుతున్నారు తను. ఈ పర్సన్ ముందు బాగుండి తన వెనకాల ఏదో ఏంటంటే తనని బీట్రేల్ చేయడము, తన ముందు బాగుండే నువ్వు సూపర్ నువ్వు డూపర్ అనుకుంటా వెనకాల మాత్రం తన వెనకాల అంత బ్యాడ్గా మాట్లాడము, ఇదంతా ఏదో జరిగిందనమాట ఈ పర్సన్కి. ఓకే, దానికి ఈ పర్సన్ చాలా బాధపడతా ఉన్నారు ప్రజెంట్. ఓకే, మీ లైఫ్లో రావాలి అనుకుంటున్నారు. డెఫినెట్లీ ఈ పర్సన్ మీ వైపుకి యాక్షన్ అనేది తీసుకుంటారండి. ఖచ్చితంగా మీ వైపుకి ఈ పర్సన్ వస్తారనమాట. అండ్ చాలా ఫ్యాషన్తో వస్తున్నారు ఈ పర్సన్. అండ్ మిమ్మల్ని ఈ పర్సన్ తన లైఫ్ పార్ట్నర్ ప్లేస్లో చూస్తున్నారండి. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయి ఉండొచ్చు, లేదా లవర్స్ అయి ఉండొచ్చు. నా పార్ట్నర్ తనే, ఇలాంటి పార్ట్నరే నాకు కావాలి, ఇలాంటి క్వాలిటీస్ కావాలి, నాకు సరైన జోడి తనే, మేమిద్దరం మేట్ ఫర్ ఈచ్ అదర్లా ఉంటాము అనే అనే విధంగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, మీ వైపుకి చాలా ఫ్యాషన్తో వస్తున్నారు ఈ పర్సన్. ఓకే, అండ్ డెఫినెట్లీ మీకు ఇక్కడ ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ అనమాట. మీకు ఏదో గుడ్ న్యూస్ అనేది మీ పర్సన్ వైపు నుంచి రాబోతుంది. అండ్ ఇక్కడ ఈ పర్సన్ కొంతమందికి న్యూ లవ్ అండ్ కొంతమందికి ఒక న్యూ పర్సన్ కూడా అయి ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. Okay, eight hours or eight days morning to night వరకు చాలా మందికి ఇక్కడ మీ పర్సన్ వైపు నుంచి మీకు గుడ్ న్యూస్ అనేది మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ మీరు ఏంటంటే ఏదో ఒకటి ఆ కెరియర్ పర్పస్గా చూస్తున్నారా అండ్ పర్సన్ గురించి చూస్తున్నారా, మీ లైఫ్లో మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో అలాంటి గుడ్ న్యూసే మీ లైఫ్లో రాబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ చాలా ఫాస్ట్గా మీ లైఫ్లో రావాలి అని తను చాలా యాక్షన్ అనేది తీసుకుంటున్నారనమాట. చాలా ఫాస్ట్గా రావాలి, నా పర్సన్తో నేను రీయూనియన్ చేయాలి, నా పర్సన్ని నేను కలుసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ అనమాట, టెంపరెన్స్ ఇక్కడ. ఓకే, తను ప్రజెంట్ ఏదో విషయంగా ఈ పర్సన్కి చాలా హార్ట్ బ్రేక్ అయింది ఇక్కడ. ఓకే, చాలా హార్ట్ బ్రేక్ అయింది కాబట్టి ఇక్కడ ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ అనమాట, ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ అనమాట. ఓకే, తను ఏంటంటే ఇక్కడ రెస్ట్ తీసుకుంటున్నారు, చాలా అలసిపోయారు. మేబీ థర్డ్ పర్సన్ రిలేషన్లో కూడా కావచ్చు. ఇక్కడ త్రీ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది కదా, తను పెట్టి పెట్టి అలసిపోవడం అనమాట. తన ఎఫర్ట్స్ తన ఎఫర్ట్స్ తన జీవితం అంతా అక్కడ అర్పించడం అనమాట. కానీ ఆ పర్సన్ ఈ పర్సన్ అర్థం చేసుకోకపోవడము అండ్ ఎప్పుడు ఈ పర్సన్ వారి గురించి ఎప్పుడు ఆలోచిస్తూ ఉండడం అండ్ వారిని చూసుకుంటూ ఉండడము అలాంటిది అనమాట. ఓకే, కానీ ఈ పర్సన్ గురించి మాత్రం తన గురించి తను ఆలోచించుకోరనమాట. దాని వలన కూడా ఈ పర్సన్కి కొంచెం హెల్త్ ప్రాబ్లం కూడా ఉండి ఉంటుందన్నమాట. ఓకే, సో నేను ఎప్పుడు ఇస్తూ ఉండాలి కానీ నాకు తిరిగి రావడం లేదు అని ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. అండ్ రెస్ట్ తీసుకుంటున్నారు. కొంచెం హెల్త్ ప్రాబ్లం కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది ఈ పర్సన్కి. అండ్ టెంపరెన్స్, తను బ్యాలెన్స్ చేసుకోవాలి అని అనుకుంటున్నారనమాట ఈ పర్సన్. ఓకే, అండ్ ఇక్కడ టెన్ ఆఫ్ పెంటికల్స్ అనమాట. డెఫినెట్లీ లాస్ట్ కార్డ్ వచ్చి ten of pentacles marriage card అనమాట. ఓకే, మీరు వైఫ్ అండ్ హస్బెండ్ చూస్తున్నారు అంటే డెఫినెట్లీ మీరు కలుసుకుంటారు, రీయూనియన్ ఉంది. అండ్ మీ కిడ్స్ కూడా ఉండొచ్చు. మ్యారేజ్ అయిన వారు చూస్తున్నారంటే చాలా హ్యాపీగా ఉండబోతున్నారని. మళ్ళీ మీ కర్మ బంధం, మీ సోల్మేట్ ఎవరైతే ఉన్నారో మళ్ళీ మీ లైఫ్లో రాబోతున్నారు, మీరు చాలా స్ట్రాంగ్గా తయారవ్వబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, కానీ మీ పర్సన్లో కొంచెం మూర్ఖత్వం అనేది ఉంటుందన్నమాట. ఓకే, ఇక్కడ ఒక అమ్మాయి కనిపిస్తుంది కదా, ఇక్కడ ఫీమేల్ ఉంది అండ్ ఇక్కడ లయన్ అనేది ఉందన్నమాట. ఓకే, అంటే ఈ పర్సన్లో టూ ఫేసెస్ అనేది ఉంటుందన్నమాట. ఓకే, ఒక్కసారి మీతో చాలా బాగుండడము అండ్ ఇంకొకసారి పర్సన్ మేబీ మీ పాస్ట్ పర్సన్ అయి ఉంటే మిమ్మల్ని కేర్ చేయకపోవడము అండ్ తనలో ఒక మూర్ఖత్వం, ఒక మృగంలాగా ప్రవర్తిస్తూ ఉంటారనమాట ఈ పర్సన్. ఓకే, అలాంటి క్వాలిటీ కూడా కనిపిస్తుంది. అండ్ హెల్ప్ఫుల్ పీపుల్, మీకు ఎలాంటి హెల్ప్ కూడా కావాలి అంటే మీ ఫ్రెండ్ సర్కిల్ అండ్ మీ ఫ్యామిలీ members help కూడా మీరు అడగవచ్చు. అండ్ మీ మనసులో ఏదైనా ఉంది అంటే వారితో చెప్పాలా వద్దా అని అనుకుంటే డెఫినెట్లీ మీరు చెప్పవచ్చు, వారు తప్పకుండా మీకు హెల్ప్ అనేది చేస్తారనమాట. ఓకే, రిమైన్ పాజిటివ్, మీరు ఆలోచించే విధానంలో ఏంటంటే పాజిటివ్ ఉండాలన్నమాట, నెగిటివ్గా మీరు ఆలోచించకూడదు అనేది ఇక్కడ మెసేజ్ అయితే ఉంది. Okay, and you are a ready, మీరు దేనికైనా రెడీగా ఉండాలి అని ఇక్కడ మీ స్పిరిట్ ఏంజల్స్ అనేది మిమ్మల్ని గైడ్ చేస్తూ ఉన్నారు. అన్లైక్లీ, మీరు ఏంటంటే నాకంత అదృష్టం ఉండదు, నేను ఎప్పుడు దురదృష్టవంతురాలిని, దురదృష్టవంతుడిని ఆ విధంగా ఫీల్ అవుతారు కదా, అలా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మీకు డెఫినెట్లీ ఇక్కడ eight hours or eight days లోపల మీ పర్సన్ వైపు నుంచి మీకు కాంటాక్ట్ అనేది రాబోతుంది. మేబీ ఎయిట్ అవర్స్ అయితే సరిపోతుంది, ఎయిట్ వీక్స్ అవసరం లేదు, eight days. Okay, eight hours లోపల చాలామందికి మీ పర్సన్ వైపు నుంచి మీకు కమ్యూనికేషన్ రాబోతుంది, చాలా హ్యాపీగా మీరు ఉండబోతున్నారు అనేది ఇక్కడ మెసేజ్ అయితే ఉంది. Okay, within the next few months లోపల ఈ పర్సన్ ఒకవేళ న్యూ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు అని చెప్పాను కదా, తన లైఫ్లో సుఖం లేదు, సంతోషం లేదు, కాబట్టి ఈ పర్సన్ నెక్స్ట్ ఫ్యూ మంత్స్ లోపల మీ లైఫ్లో రావడం చూపిస్తుంది. అండ్ మీ పాస్ట్ పర్సన్ కూడా అయి ఉండొచ్చు కొంతమందికి, తను కూడా ఫ్యూ మంత్స్ లోపల మీ లైఫ్లో వచ్చేస్తారనమాట. ఓకే, అది చూపిస్తుంది అనమాట. డెఫినెట్లీ ఈ పర్సన్ వైపు నుంచి మీకు ఒక క్లారిటీ అనేది రాబోతుందండి. ఓకేనా, మీరు ఈ పర్సన్ వైపు నుంచి మీకు కమ్యూనికేషన్ లేదు, క్లారిటీ లేదు, ఈ పర్సన్ తన లైఫ్లో తను ఎలా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారా లేదా, మిమ్మల్ని పూర్తిగా మర్చిపోయారా, what ever maybe ఏదైనా ఉండొచ్చండి. ఓకే, మీకు ఏదైనా క్లారిటీ కావాలి అంటే డెఫినెట్లీ మీకు క్లారిటీ అనేది ఎయిట్ అవర్స్ లోపల రాబోతుంది అనమాట, ఏదో ఒక విషయంగా. ఓకే, మేబీ నా రీడింగ్ చూస్తే కూడా మీకు ఏదైనా క్లారిటీ రావచ్చు. ఓకే, కాబట్టి ఇది ఎవరికి మ్యాచ్ అవుతుందో కామెంట్ బాక్స్లో రాయండి. ఓకే, అండ్ మీ పర్సన్ లవ్ మెసేజెస్ కూడా చూద్దాం. మీ పర్సన్ లవ్ మెసేజెస్ ఎలా ఉన్నాయి? వన్ మినిట్ అండి. మీ పర్సన్ లవ్ మెసేజెస్ ఎలా ఉన్నాయి? మీ పర్సన్ లవ్ మెసేజెస్ మీకోసం ఎలా ఉండబోతున్నాయి? తన మనసులో తను తన ఉద్దేశం ఏంటి అసలు అనేది కూడా మీకు తెలుస్తుంది అనమాట. ఓకే, హార్ట్ బీట్, తన ఆక్సిజన్, తన ఊపిరి, తన సర్వస్వం అని ఈ పర్సన్ మిమ్మల్ని ఫీల్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్ డెఫినెట్లీ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. మీరు పాస్ట్ పర్సన్ గురించి ఎదురు చూస్తూ ఉన్నారు అంటే చూడండి ఈ పర్సన్, అండ్ ఈ పర్సన్ మీ నెంబర్ని బ్లాక్లో కూడా పెట్టుకొని ఉన్నారు అంటే తను వేరే అకౌంట్ నుంచి కూడా ఈ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారనమాట. ఓకే, పొసెసివ్నెస్, మీరు ఎవరితోనో మాట్లాడుతున్నారనమాట, దానికి ఈ పర్సన్ చాలా పొసెసివ్గా ఫీల్ అవుతున్నారు. ఓకే, తను అదే అంటున్నారండి, పొసెసివ్నెస్, తను మీ మీద చాలా పొసెసివ్గా ఫీల్ అవుతున్నాను అని అంటున్నారనమాట. మీరు ఎవరితో మాట్లాడకూడదు, తనతో మాత్రమే మాట్లాడాలి. కానీ మీ పర్సన్ అందరితో మాట్లాడాలి, ఊరంతా చుట్టాలి అనమాట మీ పర్సన్కి. ఓకే, కానీ మీరు అలా ఉండకూడదు అనమాట. ఓకే, తన ఫీలింగ్స్ అవి. సెల్ఫ్ హీలింగ్, మీరు ఎవరితోనే మాట్లాడితే ఈ పర్సన్ భరించలేకపోతున్నారనమాట. మీ లైఫ్లో నుంచే పూర్తిగా వెళ్ళిపోవాలి అనిపిస్తుంది ఈ పర్సన్కి, అంత కోపం వస్తుంది ఈ పర్సన్కి. కంప్లైంట్, ఈ పర్సన్ మిమ్మల్ని చాలా లైక్ చేశారనమాట, చాలా లవ్ చేశారనమాట, కానీ మీరు తనని పట్టించుకోవడం లేదు అనుకుంటున్నారు ఈ పర్సన్. ఓకే, మేబీ ఇది మీ మెసేజ్ అయి ఉంటుందండి. ఓకే, మీరు మీ పర్సన్ని చాలా లవ్ చేశారు, చాలా లైక్ చేశారు, తన మీద చాలా ఎఫర్ట్స్ పెట్టారు ఆ రిలేషన్ కాపాడుకోవడానికి, కానీ ఈ పర్సన్ వేరే వారితో మాట్లాడుతూ ఉండొచ్చు. ఓకే, నాకు ఈ మెసేజెస్ అనేది మీకు సంబంధించి అనిపిస్తుంది. ఓకే, తను వేరే వారితో మాట్లాడడం వల్ల అండ్ తను వేరే వారి మీద ఇంట్రెస్టెడ్గా ఉన్నారు కాబట్టి మీకు బాధ అనిపిస్తుంది, మీరు ఏడుస్తున్నారు ఇక్కడ. ఓకే, పేషెన్స్గా వెయిట్ చేస్తూ ఉన్నారు మంచి టైం కోసం. ఈ విధంగా ఎండ్ అయిపోతుంది మీతో ఉన్న రిలేషన్ అని ఈ పర్సన్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఈ విధంగా మన ఇద్దరి మధ్యలో ఎండింగ్ అనేది వస్తుంది అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని ఈ పర్సన్ అంటున్నారనమాట. ఎమోషనల్ బ్యాగేజ్, ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారండి. మీ గురించి ఏదో నిర్ణయం కూడా తీసుకోవాలి అనుకుంటున్నారు. మళ్ళీ మీతో రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. అండ్ తన లైఫ్లో మీరు రావడం అండ్ మీరు తన లైఫ్లో రావడం వలన ఈ పర్సన్ చాలా లెసన్స్ అనేది కూడా నేర్చుకున్నారనమాట. తన లైఫ్లో రావడం తను చేసుకున్న అదృష్టంగా ఈ పర్సన్ భావిస్తున్నారనమాట మిమ్మల్ని. చాలా హార్ట్ బ్రేక్ అయింది. One more card universe. ఇక్కడ థర్డ్ పర్సన్ గురించి మీ ఇద్దరి మధ్యలో చాలా ఆర్గ్యుమెంట్స్ వస్తుందండి. ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ అయితే డెఫినెట్లీ ఉండి ఉండొచ్చు, మిమ్మల్ని కేర్లెస్గా ఉండి ఉంటారనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ మీ లైఫ్లో ఉన్నా లేకున్నా తన సపోర్ట్ అనేది మీకు ఉంటుంది. మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, ఎలాంటి ప్రాబ్లంతో మీరు ఫేస్ చేస్తున్నా కూడా డెఫినెట్లీ నేను ఉంటాను, నీ కోసం నేను ఉంటాను అని మాత్రం గుర్తు పెట్టుకో. నీ లైఫ్లో ఎలాంటి ప్రాబ్లం ఉంటే అన్నా నాకు కాంటాక్ట్ అవ్వు, నాకు మెసేజ్ చెయ్యు, నేను నీ కోసం వస్తాను అని పర్సన్ అంటున్నారనమాట. అండ్ డెఫినెట్లీ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు. అండ్ మీరు అనుమానిస్తున్నారనమాట, మీరు తనని చాలా అనుమానిస్తున్నారు కాబట్టి తనకి హార్ట్ బ్రేక్ అయింది అన్నట్టుగా ఈ పర్సన్ బాధపడుతున్నారనమాట. ఓకే, ఇదండి రీడింగ్. మీకు రీడింగ్ అయితే నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ అలాగే క్లైమ్ చేసుకోండి. ఓకేనా? మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.